ఇప్పుడు ఈ మూసి బ్యూటిఫికేషన్ కోసం అని చెప్పేసి చాలా లక్షల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు BRS ప్రభుత్వం హయాంలో లక్షల కోట్లు తీసుకున్నారని అంటున్నారు. సో రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు కలిసి చేస్తున్నారు, మేము ప్రజల పక్షం ఉంటున్నామని మీరు అంటున్నారు. సో ఎంతవరకు మీరు అది సపోర్ట్ చేస్తారు? అంటే నిజంగానే ఆ రెండు పార్టీలు కావాలని లక్షలు దోచుకుంటున్నాయా?
మేజర్ ఎవరు దోచుకుంటున్నది అదొక ఫ్యాక్టర్ అయితే, పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టదు అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. వాళ్ళు ఈరోజు ఇరవై ముప్పై సంవత్సరాలుగా, నలభై సంవత్సరాలుగా, యాభై సంవత్సరాలుగా కట్టుకున్నటువంటి ఇండ్లు ఈరోజు కూలగొడతామంటే ఎక్కడ పోతారు వాళ్ళు? ఈరోజు పిల్లని ఎట్లాగా చిన్న పసిపిల్లని ఏ రకంగా పెంచి పెద్ద చేస్తారో, చిన్న చిన్న ఒక ఇటుక ఇటుక పేర్చి ఒక్కొక్క రూపాయి కూడగట్టి కట్టుకున్నటువంటి ఇండ్లు, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి ఏమీ లేదు ఇల్లు తప్ప. ఇళ్లల్లో అక్కడిక్కడ పనిచేసుకుంటోళ్ళు, పేదవాళ్ళు, చిన్న చిన్న షాపులలో పనిచేసేటువంటి వాళ్ళు నివాసం ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు కాదు వీళ్ళకు ఉండేది, వ్యాపారాలు లేవు. వాళ్ళు ఇక్కడి నుంచి పంపిస్తే ఎక్కడ పోతారు వాళ్ళు? కాబట్టి ప్రభుత్వము మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. గత అనేక రోజులుగా బెదిరిస్తున్నారు. బుల్డోజర్ వస్తే, అడ్డం వస్తే ఎవరి మీద, పేద ప్రజల మీద ఇళ్ళ మీదకి బుల్డోజర్ ఎక్కిస్తాడా ఆయన? ఇళ్ళ మీదకి బుల్డోజర్ ఎక్కిస్తాడా?
అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మూసి సుందరీకరణకి ప్రజల ఇండ్లకి ఏంటి సంబంధం అని?
ఏమీ సంబంధం లేదు. మూసీ సుందరీకరణ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మూసీని బ్యూటిఫికేషన్ చేయవచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మూసీని బ్యూటిఫికేషన్ చేయవచ్చు, ఏం అవసరం లేదు.
మాకే మా మూసినది మాకే చాలు, మా ఇండ్లు మాకే చాలు.
ఆయన
కష్టం చేసుకొచ్చుకొని ఏదో తింటాము ఉంటాము. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు చూస్తారా, కాళ్ళ పిల్లలు, ఆమెకి నలుగురు పిల్లలు ఎటు పోతారు?
మా ఇంట్లో
ఒక్క ఇంట్లో ఎట్లా బతుకుతారో లోపల పోయి చూస్తే తెలుస్తుంది.
ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు.
ఆ ముగ్గురు ఎక్కడ పోవాలో
ఒక
మూసి పక్కనే ఉండే వాళ్ళే పేదవాళ్ళు.
చెప్పండి. ఆ ఎక్కడ చెప్పు.
ఆ పేదవాళ్ళు ఇల్లు కూలగొడతామంటే ఎట్లా అండి? న్యాయమా? ఎంతవరకు న్యాయం ఇది?
అయితే మీకు ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్లు అవి ఇవి ఇస్తా అని మీకు మాట
మాకు అవసరం లేదు,
డబల్ బెడ్రూమ్లు వద్దు, మా ఇల్లే మాకు కావాలి.
డబుల్ బెడ్రూమ్ ఎందుకమ్మా?
మా ఇల్లు మాకు
దేనికోసం డబుల్
ఎవరు డబల్ బెడ్రూమ్లు వద్దు.
చాలు, డబల్ బెడ్రూమ్ వద్దు.
డబుల్ బెడ్రూమ్ రెంట్ ఉన్న వాళ్ళకి ఇస్తాను ఒప్పుకో. ఇంతకు ముందు
ఆ
ఆ డబల్ బెడ్రూమ్
గత ప్రభుత్వము ఇల్లు ఇల్లు లేని వాళ్ళకు
ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి.
మీ దగ్గరికి వచ్చి ఆల్రెడీ మాట్లాడడం జరిగిందా కాంగ్రెస్ కార్యకర్తలు?
రాలేదు. ముఖం ఉందా? వస్తే మేము రానిస్తామా?
రాలే రాలే.
ఎందుకంటే వాళ్ళకి ముఖం లేవు. మాకు సుందరీకరణ చేయండి వద్దంటలేము, మేము కూడా దానికి సహకరిస్తాం. అంతేగాని మా ఇల్లు తీసి చేస్తామంటే మేము ఒప్పుకోం, అసలు ఒప్పుకోం.
మాని కావాలంటే మేము పని చేయమంటే చేస్తాం, కొంచెం మా సాయం మేము ఏమన్నా సాయం చేయమంటే చేస్తాం, పని కానీ చేస్తాం మేము. ఏమన్నా చేయమంటే మా ఆయన జోలికి రావద్దు. మేము కష్టం చేసేటోళ్ళం కాబట్టి కొంచెం ఏమన్నా చేసి ఇది చేయండి అమ్మా చేయండి అంటే అందరూ వస్తారు, చేస్తారు కానీ సహకరిస్తారు. మా ఇంట్లోకి రావద్దు.
ఎట్లా రెస్పాండ్ అవుతారు మరి వాళ్ళు వస్తే?
వాళ్ళు వస్తే చెప్పినాం కదా మేడం, ఇక్కడికి వచ్చినోడు ప్రాణాలతో బయటపడడు అంతే. మా ఇల్లు మాకు కావాలి అంతే మేడం.
సో కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తం ఇక్కడ బస్తీవాసులు అగెనిస్ట్ గా ఉన్నారనే చెప్పుకోవచ్చు. తమ ఇండ్ల జోలికి వస్తే ఖచ్చితంగా ఊరుకోమని అయితే చెప్తున్నారు.
తులసిరామ్ నగర్లోని మూసీ నిద్ర ఈ కార్యక్రమం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ ఉన్నారు. తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మెయిన్ ఇంటెన్షన్ ఏంటి ఇక్కడ బస చేయడానికి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముందు వెనక ఆలోచించకుండా ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ మూసీ ప్రక్షాళన పేరుతో ఇవాళ ప్రజల జీవితాలను రోడ్డు మీద వేసేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. సో ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు అనేటువంటిది భారతీయ జనతా పార్టీగా మా అభిప్రాయం. మేము ఎప్పుడు కూడా మూసీకి వ్యతిరేకం కాదు, మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కాదు. కానీ మీరు చేస్తున్నటువంటి మూసీ ప్రక్షాళన విషయంలో మీరు అసలు దీనికి డిపిఆర్ పెట్టినారా? మీరు అసలు ఎంత డబ్బు దీనికి నిజంగా ఖర్చు అవుతుంది? మీరు ఎక్కడ నుంచి ఏ ప్రాజెక్టుని మీరు ఉదాహరణగా తీసుకున్నారు? మీరు ఇక్కడ కనుక ప్రజల ఇండ్లను కనుక తొలగిస్తే మీరు తొలగించినటువంటి వాళ్ళకు రీహాబిలిటేషన్ ఎట్లా చేస్తున్నారు? ఇదంతా కూడా ప్రజల ముందు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. జెన్యూన్గా జరిగితే డెఫినెట్గా మూసీ ప్రక్షాళనకు మేము కూడా సిద్ధం. కానీ ఇవాళ ఏది కూడా కొంచెం కూడా ఆలోచన లేకుండా ఇండ్లు గులగొట్టేసి ప్రజల్ని రోడ్డు మీద వేసేటటువంటి కార్యక్రమం నడుస్తోంది. కాబట్టి ఇవాళ మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ఇక్కడ తులసిరామ్ నగర్ కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అండగా నిలిచి సో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడం కోసం ఇవాళ రాత్రి ఇక్కడ బస్ చేయడానికి కిషన్ రెడ్డి గారు రాబోతున్నారు.
ఇప్పుడు ఒకవేళ సుందరీకరణ చేపట్టినట్లయితే చుట్టూ అందరికీ మంచి జరుగుతుంది అని అన్నారు. ఇండ్లు తొలగించకుండా ప్రక్షాళన చేపట్టినట్లయితే మీకు అభ్యంతరం ఏమైనా ఉన్నదా?
మాకేం అభ్యంతరం లేదు. ఇవాళ లక్షన్నర కోట్లని చెప్తున్నారు. మీరు చూడండి, నమామి గంగే ప్రాజెక్టు చేస్తే కూడా నలభై నాలుగు వేల కోట్ల రూపాయల్లో కంప్లీట్ అయింది. సబర్మతి ప్రాజెక్టు చేస్తే కూడా గుజరాత్లో ఇరవై రెండు వందల కోట్ల రూపాయలతో కంప్లీట్ అయింది. ఇవాళ మీరు ఇదే దేశంలో చేసినటువంటి ఆ రెండు ప్రాజెక్టులను ఎందుకు మీ మీ మంత్రివర్గాన్ని పంపించి చూపించలేదు? ఇవాళ మీరు దాన్ని కదా ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అవేమి కూడా చేయకుండా మీరు ఇవాళ లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్ అంటున్నారు. లక్షన్నర కోట్లు ఎట్లా పెడతారు? దేనికోసం పెడతారు? ఎందుకైతే లక్షన్నర కోట్లు అనేటువంటిది అయితే ఒక అది ఉంటుంది కదా. ఏమీ లేదు, డబ్బు దోచుకోవడం ఒకటి, అసలు ఆలోచన లేకుండా ఒక ఒక ఉపాయం అనేటువంటిది లేకుండా చేస్తున్నటువంటి ప్రణాళిక. కాబట్టి అసలు రాష్ట్ర బడ్జెట్లో డబ్బే లేదు, రాష్ట్ర ఖజానాలో డబ్బు లేదు. మీ దగ్గర ఖజానాలో డబ్బే లేకుండా మీరు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు? రేపొద్దున వీళ్ళందరూ ఇండ్లు గూలగొట్టి రోడ్డు మీద పడేసిన తర్వాత మీరు ప్రాజెక్టు చేయలేకపోయినారు అనుకోండి, మరి ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళ వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ పిల్లలకి స్కూల్స్, వాళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీస్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళకి ఎన్నో ఎమోషన్స్, సెంటిమెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి మేమేమంటున్నాము అంటే ఫస్ట్ మీరు డిపిఆర్ పెట్టండి, ఫస్ట్ అసలు మీరు ఏం చేస్తున్నారో అది మొత్తం పబ్లిక్ డొమైన్లో పెట్టండి, మీరు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నారో పెట్టండి. ఇవన్నీ చూపించిన తర్వాత మీరు ఇండ్లు కూలగొడితే ఆ ప్రజలతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి ఎట్లా రీహాబిలిటేషన్ చేస్తామని చెప్పిన తర్వాత భారతీయ జనతా పార్టీగా మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము ఇవాళ నమామి గంగే ప్రాజెక్ట్ చేసిన పార్టీ కదా మాది, సబర్మతి క్లీనింగ్ చేసినటువంటి పార్టీ కదా మాది. కాబట్టి మేము ఎప్పుడు కూడా మీకు నది ప్రక్షాళనకు దానికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు.
సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే BRS పార్టీ మరియు కాంగ్రెస్ రెండు పార్టీలు కలిపి ఈ కుట్రకు పాల్పడుతున్నాయని BJP వాళ్ళు ఆరోపించడం జరిగింది. అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నిజంగానే అంటే ఆ పార్టీల మధ్యలో కూడా ఘర్షణలు అనేవి ఉన్నాయి. సో మీరు ఎందుకు అట్లా ఫోకస్ చేస్తున్నారు, ఆ రెండు పార్టీలు కలిసే మోసం చేస్తున్నాయి ప్రజల్ని అని?
వాస్తవమే కదమ్మా. ఇప్పుడు BRS పార్టీ గతంలో మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒకటి మొదలు పెట్టింది, దాన్ని ఎటు కాకుండా మధ్యలో ఆపేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకటి మొదలు పెడుతుంది. అంటే ఎక్కడ కూడా దోపిడీ చేసేటటువంటి కార్యక్రమమే తప్ప ఎక్కడ కూడా ప్రజలకి న్యాయం చేయాలనేటువంటిది ఎక్కడ కనిపిస్తున్నటువంటి దాఖలా మనకు లేదు.
మూసీ సుందరీకరణ విషయంలో ఇటు కాంగ్రెస్ పార్టీకి BJP పార్టీకి పెద్దగా పోరు జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఒకవైపుగా చూసుకున్నట్లయితే ఆ BRS పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ అనేది కావాలనే మూసీ సుందరీకరణ పేరుతో లక్షలు లక్షలు దోచుకుంటున్నారు అని BJP పార్టీ వారు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం విసిరిన సవాల్కి BJP పార్టీ వాళ్ళందరూ కూడా మూసీ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టారు. పలు ప్రాంతాలలో మూసీ బస్తీలలో బస చేయడానికైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికీ మనమైతే గోల్నాక ప్రాంతంలోని తులసిరామ్ నగర్లో ఉన్నాం. ఇక్కడ కిషన్ రెడ్డి ఆల్రెడీ వచ్చి బస్తీవాసులతో మాట్లాడి తమ ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉదయం వరకు ఇక్కడే బస చేసి వారితో మాట్లాడి కంప్లీట్గా క్లియర్ చేసే అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. మొత్తానికైతే బస్తీవాసులతోనే ఈ రోజు రాత్రి ఇక్కడే బస చేస్తారనే చెప్పారు. కావాలనే BRS ప్రభుత్వం ఉన్నప్పటి నుండి కూడా ఈ మూసి సుందరీకరణ పేరుతో చాలా వరకు దోచుకుంటున్నారని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దారిలో నడుస్తుంది. రెండు ప్రభుత్వాలు ఒక్కటే అని అయితే ఆరోపిస్తున్నారు. తమ ప్రభుత్వం ఎప్పటికీ కూడా ప్రజల పక్షాలనే ఉంటుందని, ఖచ్చితంగా ప్రజలకి అండగా ఉంటామని అయితే చెప్పారు. ఆల్రెడీ ఇట్లాంటి ధర్నాలు ఇందిరా పార్క్ దగ్గర కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ మూసి నిద్ర కార్యక్రమాన్ని కూడా ప్రజల కోసమే చేపడుతున్నామని చెప్పారు. కావాలని అటు కేసీఆర్ దోచుకున్నాడు, ఇప్పుడు revanth reddy దోచుకుంటున్నాడు అన్న మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ అండగా నిలబడడం అనేది ఎప్పటి వరకు సాగుతుంది? ఇంకా ఈ మూసి ప్రక్షాళన ఒకవేళ చేపట్టినట్లయితే ప్రజలకే ఉపయోగపడుతుంది అని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ఖచ్చితంగా ఇది ప్రజల ఇండ్లు అనేవి కూలగొట్టి వారి ఆశల్ని నిరాశ చేస్తున్నారనేది ఇటు BJP శ్రేణులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ పోరు అనేది ఇంకా ఎక్కడి వరకు సాగే అవకాశం ఉందో వేచి చూడాల్సి ఉంది.